Welcome welcome to Mallin Kitchen. ఈ లడ్డు మోతీచూర్ లడ్డు అని అనుకుంటున్నారా? కాదండి, రవ్వ లడ్డు అండి. మోతీచూర్ టేస్టే ఉంటుందండి, చాలా చాలా బాగుంటుందండి ఈ లడ్డు. స్వీట్ కావాలన్నా పిల్లలు మనం చేసి పెట్టొచ్చండి, బంధువులు వచ్చినా మనం చేసి పెట్టొచ్చు. చాలా టేస్టీ సూపర్గా ఉంటుందండి ఈ లడ్డు అయితే. చూడండి, జ్యూసీ జ్యూసీగా అయితే ఉంది లోపలైతే. వావ్, ఎంత టేస్టీగా ఉందంటే అంత బాగుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో లడ్డు అలాగే చేయండి, అద్దరిపోతుందండి. బాగా చూడండి. ఈ వీడియోకి టార్గెట్ యాభై లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి, బాగా చూసేయండి. Thank you. Stove వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇందులోకి రెండు చెంచాలు నెయ్యి అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం అండి మనం ఈ కప్పుతో ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకోవాలండి. చూడండి, లావు రవ్వే తీసుకున్నాను గోధుమ రవ్వ. ఈ రవ్వని మనం ఈ నెయ్యిలో వేసేసుకోవాలి. కడాయిలో వేసుకొని వేయించుకోవాలి. చూడండి, రవ్వ అయితే బాగా ఏగిపోయింది మనకు. ఇప్పుడు ఇందులో మనం కప్పుతో రవ్వ తీసుకున్నాం కదండి, ఈ కప్పుతోనే మనం మూడు కప్పుల నీళ్ళు అయితే మనం పక్కనే స్టవ్ మీద ఏడ్ చేసుకున్నానండి. వేడి నీళ్ళు ఇందులో వేసేసుకోవాలి మనం. ఇలాగ వేసుకొని బాగా ఉడికించుకోవాలండి మనం రవ్వ. చూడండి, మనకు నీళ్ళు అయితే బాగా ఇమిరిపోయింది, బాగా ఉడికిపోయిందండి మనకు రవ్వ అయితే. ఇప్పుడు మనం ఇందులో ఈ కప్పుతోనే మనం రవ్వ తీసుకున్నాం కదండి, ఈ కప్పుతోనే మనం చక్కెర తీసుకోవాలండి. కప్పు నిండా తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోనే మనం నాలుగు యాలక్కాయలు దంచి వేసుకోవాలి. అలాగే మనం పావు చెంచా ఫుడ్ కలర్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. మరి రెండు చెంచాల నెయ్యి అయితే వేసుకోవాలి ఇందులో. వేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకుందాం బాగా. చూడండి, బాగా కలిపేసుకున్నాం. మనకైతే బాగా సెట్ అయిపోయిందండి, సరిపోయింది. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. బాగా మనం గోరెచ్చగా అయ్యేదాకా చల్లారించుకుందామండి. అప్పుడు మనం లడ్డూలు చేసుకుందాం. ఇప్పుడు చూద్దామండి, మనకైతే వేడిగానే ఉందండి. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మనం లడ్డూలు చుట్టేసుకోవాలి. కొంచెం కొంచెం తీసుకొని ఇలాగా చూడండి, ఇలాగైతే లడ్డు చుట్టుకోవాలి. చుట్టుకొని మనం ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో పెట్టుకొని ఇవన్నీ ఇదంతా మనం చేసేసుకుందాం. లడ్డూలు అన్నీ చేసుకున్నామండి మనం లడ్డూలు అయితే. అంతే అండి, ఎంతో సింపుల్గా అయిపోయే లడ్డు అయితే రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి.